మనమైతే ధర్మవరంలో ఉన్నాము. ఇక్కడ మగ్గాలు చూపిస్తారండి, హ్యాండ్లూమ్ మగ్గాలు. డైరెక్ట్గా వ్యూవర్స్ దగ్గరికి అయితే మనం వచ్చినాము. హాయ్ అక్క, నమస్కారం అక్క. ఓకే, ధర్మవరంలో వీళ్ళు సొంతంగా తయారు చేస్తారనమాట రాజేశ్వరి సిల్క్ శారీస్. కలెక్షన్ అయితే సూపర్ ఉంటుందండి. మీకు హోల్సేల్ కావాలన్నా ఇస్తారు, రీటైల్ కావాలన్నా ఇస్తారు. ఇంకా మన దగ్గర మగ్గాలు ఎన్ని ఉంటాయి అక్క? ఇట్లా
ఒక 20 నుంచి 30 వరకు ఉంటాయి.
30 మగ్గాలు ఉంటాయి.
20 ఏళ్ళ నుంచి మేము మగ్గాలు నేస్తున్నాము. సంవత్సరం అయింది షాప్ పెట్టి.
ధర్మవరంలో మనకి షాప్ అడ్రస్ అక్క?
పుట్లమ్మ గుడి కల్లా కుడివైపు ఇల్లు వచ్చి శాంతినగర్ ధర్మవరము.
ఇల్లు ఒకసారి మగ్గం నే అక్క చూద్దాం. ఒక నిమిషం. మామూలుగా మగవాళ్ళు అయితే నేయడం చూసింటారు, ఇక్కడ ఆడవాళ్ళు కూడా ధర్మవరంలో నేస్తారండి శారీస్ అయితే. చూడొచ్చు, ఇది వచ్చేసి బిగ్ బార్డర్ హ్యాండ్లూము కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది ఇట్లా. సో ఇవంతా హ్యాండ్లూమ్. అక్క ఒకసారి ఇంకా షాప్లో చూద్దాం అక్క కలెక్షన్.
ఓకేనా.
హాయ్ అండి, శ్రీ రాజేశ్వరి సిల్క్ శారీస్ నుండి మాట్లాడుతున్నాను. కొత్త కలెక్షన్తో వచ్చాం చూడండి. మంచి డిజైన్స్, బాగా డిజైన్ గ్రాండ్గా ఉంటుంది. సెమీ పట్టు శారీస్ ఇవి, ప్యూర్ సిల్క్ కాదు. ఇది పళ్ళు వస్తుంది. తర్వాత వచ్చేసి ఇది బ్లౌజు, అలానే గ్రాండ్ డిజైన్తో ఇక్కడ బ్రోకెట్ వస్తుంది. ఇవన్నీ తక్కువ రేటుకే దొరుకుతాయి మన దగ్గర సెమీ పట్టు శారీస్. ఒకసారి చూడండి, మొత్తం న్యూ కలెక్షన్ వచ్చింది. కొత్త కొత్తవన్నీ వస్తూ ఉంటాయి మన దగ్గర, డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాం. యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చేసి ఎస్ఆర్ ప్యూర్ పట్టు శారీస్. అందరూ ఫాలో కావండి, ఒకసారి చూడండి మా ఛానల్, ఒకసారి చెక్ చేయండి. మేము ప్రతిదీ డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాము.
తక్కువ రేట్లలో మీకు హోల్సేల్గా ఇస్తాము.
తక్కువ రేట్లలో హోల్సేల్ రేట్లకే దొరుకుతాయి. గ్రాండ్ డిజైన్ ఇది, ఎవరి దగ్గర ఉండండి, మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ డైరెక్ట్ చేస్తాం మనము. ఇది పళ్ళు వస్తుంది, తర్వాత ఇది బ్లౌజ్ వస్తుంది. చౌక ధరలకే దొరుకుతాయి మన దగ్గర, చాలా తక్కువ రేటు. బాగుంది శారీ చూడండి ఒకసారి మన షాప్ విజిట్ అవ్వండి. నియర్ పుట్లమ్మ గుడి దగ్గర ధర్మవరం. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9398901245. Please contact. మీకు ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అదే నెంబర్కే వాట్సాప్ చేయండి. ఇవి కనపడుతున్నవన్నీ 1200, ఇంకా వేరే రేంజ్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. మన దగ్గర స్టార్టింగ్ 999 నుండి 40,000 దాకా ఉంటాయి ఈ శారీస్. ఒకసారి వచ్చి చూడండి, తక్కువ ధరలకే ఇస్తాము, హోల్సేల్ రేట్లకే ఇస్తాము. మన దగ్గర చూస్తున్నారు కదా, గ్రాండ్ డిజైన్స్ ఉంటాయి. అలానే ఒకసారి విజిట్ అవ్వండి. మన దగ్గర ఒకటే కలర్ ఎన్ని కావాలన్నా ఉన్నాయి. ఒకసారి పెన్నెళ్ళకి 10, 20 కావాలంటున్నారు కదా, ఒకటే ఆర్డర్ మీద మాకు ఇవన్నీ వచ్చేసాయి చూడండి. ఒకసారి నేపిస్తానే ఉన్నాం అదే కలర్లో అదే డిజైన్. ఒకసారి ఓపెన్ కూడా చేస్తాను చూడండి. ఇది పళ్ళు వస్తుంది మనకి, గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. తర్వాత బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. వర్క్ వేయించుకోవడానికి అనేసి మీకోసమనే అదే పనిగా ప్లెయిన్ వేయించాము. ఇది తర్వాత బ్రోకెట్ బాగా హెవీ డిజైన్ చేయించాం దీన్ని.
చీర అంతా ఇలాగే ఉంటుంది. అంచు బాగా గ్రాండ్ గా ఉన్నది.
బార్డర్ చూడండి ఒకసారి, గ్రాండ్ బార్డర్. దీనిలో కలర్ సెట్ కూడా ఉంటుంది. మనకి ఏ డిజైన్, మీకు ఏ డిజైన్ అన్నా కావాలి అంటే మాకు ఈ నెంబర్ కనపడుతుంది కదా, కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేసినారంటే ఏ డిజైన్ కావాలన్నా మేము తయారు చేపిస్తాం. డైరెక్ట్ మేము మ్యానుఫ్యాక్చర్ కాబట్టి. ఈ శారీ మన దగ్గర వచ్చేసి 2500 రీటైల్ ప్రైస్కి. హోల్సేల్ కావాలంటే 10-15 తీసుకున్నారంటే ఇంకా తగ్గిస్తాను నేను అమౌంట్ కావాలంటే. ఒకసారి చూడండి, విజిట్ అవ్వండి, డిస్కౌంట్ మంచి డిస్కౌంట్స్ ఇస్తాను. కొత్త శారీతో మీ ముందుకు వచ్చాను చూడండి ఒకసారి. పల్లకిలో పెళ్లి కూతురు పళ్ళు వస్తుంది మనకి, గ్రాండ్ పళ్ళు ఇది. తర్వాత బ్లౌజ్ ఉంటుంది మనకి, ఇది ప్లెయిన్. ఏమన్నా వర్క్ చేయించుకోవాలన్నా మీరు వేయించుకోవడానికి కంఫర్టబుల్గా ఉండాలనేసి అదే పనిగా ప్లెయిన్ నేర్పించాము. బార్డర్ కూడా చూడండి, పెళ్లి కూతురు కలర్ కలర్ మారిపోతుంది, ప్రతి డిజైన్కి ఒక్కొక్క కలర్ వేస్తాము. ఒకసారి బార్డర్ కూడా చూడండి, బాగుంది బార్డర్. హాఫ్ అండ్ హాఫ్ కూడా అండి చూడండి, హాఫ్ అండ్ హాఫ్ ఇది. పల్లకిలో పెళ్లి కూతురు బాగా గ్రాండ్గా ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఆర్డర్ ఉన్నాయనేసి చాలా నేర్పించేసాము ఒకటేసారి. చూడండి మొత్తం కలర్ సెట్ అంతా అవైలబిలిటీ ఉంటుంది మన దగ్గర.
ఒక్కొక్క పెళ్లి కూతురు ఒక్కొక్క డిజైన్.
ఒక్కొక్క పెళ్లి కూతురు ఒక్కొక్క కలర్ మారిపోతూ ఉంటుంది. ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయనేసి చాలామంది ఆర్డర్ ఇచ్చారు మాకు. ఇప్పుడు పార్టీలకు కూడా పార్సల్ వేయాలి, మేము పార్సల్ వేసే టైం కూడా లేక వేయలేకపోతున్నాము. ఒకసారి చూడండి, బాగా మంచి కలర్స్ ఉన్నాయి. ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయగలిగితే మేము పార్సల్ వేస్తాము. ఇదంతా కలర్ సెట్ 2499 రూపీస్ వస్తుంది, 2499 రూపాయలు మాత్రమే. కొత్త శారీతో మేము ముందుకు వచ్చాను చూడండి. ఫ్లవర్స్, గులాబీ పువ్వులు, మంచి బాతులు వచ్చాయి. బార్డర్ అంతా ఎడ్జ్ టు ఎడ్జ్, ఇది మొత్తం చీర అంతా మూడు కొమ్ములతోనే నేయాలి. ఇది తయారు చేయడానికే 2-3 రోజులు పడుతుంది పవర్లూమ్ అయినా కూడా మన దగ్గర. ఇది పళ్ళు వస్తుంది. తర్వాత బ్లౌజ్ ఉంది మనకి. ఇది వాళ్ళే డిజైన్ ఇచ్చారు, మీరు డిజైన్ వేయించుకోకుండా ఇదే బాగుంటుంది అనేసి మేము అదే పనిగా వేయించాము. మేమే డిజైన్ చేయించాము. ఒక కస్టమర్ మా దగ్గరికి వచ్చి ఇలా కావాలని చెప్పారు, ఇదానే చేయించాం మేము కూడా. చూశారు కదా గులాబీ పువ్వు ఎంత బాగుందో, కడితే ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో చూడండి ఒకసారి మీరు కూడా. బాతులు చూడండి ఒకసారి, బార్డర్ అంతా బాగుంటుంది. దీంట్లో కలర్ సెట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఒకసారి చూడండి కలర్ సెట్ కూడా అన్నీ వేస్తాను నేను. మంచి మంచి కలర్ సెట్తో ఉన్నది మన దగ్గర. శారీస్ అన్నీ బాగుంటాయి మన దగ్గర, క్వాలిటీ A1 quality ఉంటుంది. మీరు చూసారంటే మనది ఓన్ డిజైనింగ్ ఉంటుంది, హోల్సేల్కే ఉంటుంది. ఒకసారి షాప్కి విజిట్ అవ్వండి, నియర్ పుట్లమ్మ గుడి, ధర్మవరం. చూసారు కదా మొత్తం అన్ని కలర్స్ ఇలానే ఉంటుంది మన దగ్గర. ఇంకా ఏమన్నా ఒకటే కలరే మీకు అన్నీ కావాలన్నా కూడా నేను మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి ఇవ్వగలను. 2499, 2499 రూపాయలు మాత్రమే. చౌక ధరల్లోనే దొరుకుతాయి శారీస్. చూస్తారండి ఒకసారి. హైదరాబాద్కి విజయవాడకే కాకుండా ధర్మవరంకి వచ్చి కూడా చూడండి ఒకసారి. మన దగ్గర ఉన్న డిజైన్స్ విజయవాడలో ఉండవు, హైదరాబాద్లో కూడా ఉండవు. చూసారు కదండి, మంచి గ్రాండ్ లుక్తో ఉన్న శారీస్ అన్ని చూపిస్తున్నాం. ఇంకా ఉన్నాయి. ఇంకొక కొత్త చీరతో నెమలి పింఛం శారీ ఇది. ఒకసారి చూడండి, చిన్న బార్డర్ చేపించి బాగా గ్రాండ్ లుక్ రావాలనేసి చిన్న బార్డర్ చేపించాం దీనికి. ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి.
ఇది పళ్ళు వస్తుంది. తర్వాత బ్లౌజ్ ఇది మీరు డిజైన్ వేయించుకోవాలనేసి ముందు శారీ వచ్చేసి డిజైన్ వేయకూడదు అనేసి అదే పనిగా చేయించాం దాన్ని. ఇప్పుడు మాత్రం ప్లెయిన్లో వేయించాం. మీరు ప్రతి చీర అలానే ఉంటే మరీ వద్దు అంటారు కస్టమర్స్, అందుకనేసి మేము అలా ప్లానింగ్ చేస్తూ ఉన్నాము. కొత్త కొత్త కాన్సెప్ట్తో రావాలనేసి చూస్తున్నాం. చూసారు కదండి నెమలి పింఛం ఇది. 10 కలర్స్ వస్తాయి దీంట్లో వచ్చేసి. మొత్తం కలర్స్ అన్ని చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఈ డిజైన్లు అన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు అవైలబిలిటీ కొన్ని 4 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మిగతా కావాలంటే మీరు ఒకసారి మాకు వాట్సాప్ చేశారంటే అదే నెంబర్కి మొత్తం అన్ని ఫొటోస్ మీకు ఫార్వర్డ్ చేస్తాం. రేట్ వచ్చేసి 2600 రూపాయలు మాత్రమే పడతాయి. చౌక ధరలకే దొరుకుతాయి మన దగ్గర. విజిట్ చేయండి ఒకసారి షాప్కి. ఇక్కడ బార్డర్లో బాత్ వస్తుంది, ఇక్కడ నెమలి వస్తుంది. రేర్ కలెక్షన్ ఇది మన దగ్గర. ఓన్లీ ఇంగ్లీష్ కలర్స్ మాత్రమే వస్తున్నాయి మన దగ్గరికి. ఇది మనకి గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. మరి ముందు చీర వచ్చేసి ప్లెయిన్ చేయించాము అదే పనిగా. ఇప్పుడు ఈ చీర మాత్రం కస్టమర్స్ మాత్రం మాకు ఈ డిజైన్ కావాలన్నారు అనేసి డిజైన్ కోసమే చేసాము. తర్వాత వచ్చేసి బ్రోకెట్ చూడండి, ఇక్కడ నెమలు వస్తుంది, ఇక్కడ బాత్ వస్తుంది. బార్డర్ అంతా బాతులు వస్తాయి. ఇక్కడ మనకి బార్డర్ అంతా బాతులు వస్తాయి. బ్రోకెట్ లో మాత్రం నెమలు వస్తుంది. దీంట్లో ఉన్న కలర్ సెట్ అంతా చూపిస్తాను ఒకసారి చూడండి. మంచి మంచి కలర్స్ ఉంటాయి. మొత్తం ఉండే కలర్స్ అన్ని 15 కలర్స్ లో కొన్ని అయిపోయినాయి. కస్టమర్లు సెలెక్ట్ చేయడం వల్ల మనకి ముందే అయిపోయినాయి. మరి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు ఏమన్నా కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకసారి మెసేజ్ చేస్తే నేను ఉన్న శారీస్ అన్ని ఫొటోస్ పెడతాం, మీకు అప్డేట్ ఇస్తానే ఉంటా డైలీ. మన గ్రూప్ ఉంది, గ్రూప్లో కూడా యాడ్ చేస్తాం మిమ్మల్ని. ఎస్ఆర్ ప్యూర్ పట్టు శారీస్ మన యూట్యూబ్ ఛానల్ పేరు, ఇన్స్టాగ్రామ్ పేరు కూడా ఎస్ఆర్ ప్యూర్ పట్టు శారీస్. ప్రైస్ వచ్చేసి మనకి ఈ శారీ రీటైల్ ప్రైస్ 2800 రూపాయలు మాత్రమే. చౌక ధరలకే దొరుకుతాయి, తీసుకుందరండి. చూసారు కదా, మొత్తం అంతా ఎల్లో కలర్సే వేరే కస్టమర్ కావాలనేసి ఆర్డర్ మీద వచ్చాయనేసి మొత్తం అన్ని ఎల్లోనే నేను వేయించేసాము. ఎల్లో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ కావాలన్నారు వాళ్ళు స్పెసిఫిక్గా, అందుకనేసి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో చేయించాను. మొత్తం ఎల్లో కలర్స్ అన్ని ఒక 200 శారీస్ వచ్చాయి. ఇంకా నాకు అక్కడ బల్క్లో ఆర్డర్ ఉంది. మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి మొత్తం అంతా బార్డర్ కూడా అదే పనిగా చిన్నగా చేపించేసి బ్రోకెట్ పళ్ళు చూడండి ఒకసారి బాగున్నాయి, గ్రాండ్గా పళ్ళు చేపించాను. ఓన్ డిజైనింగ్ మనమే చేస్తాం, డిజైనర్ కూడా మనమే. ప్లెయిన్ చేపించాం చూడండి డిజైన్ వేసుకోవడానికి మీకు కూడా. తర్వాత చూడండి బ్రోకెట్ మొత్తం బాగా క్లాస్గా ఉంటుంది, అంచు వెరైటీగా ఉంటుంది.
అంచు వెరైటీగా ఉంది,
ఎల్లో గ్రీను ఎల్లో కాంబినేషన్ వేయించాము అదే పనిగా చూడండి. చూసారు కదా, ఏమన్నా మీకు నచ్చినట్టయితే దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్ పెడితే మేము ఆర్డర్ మీకు డెలివరీ తీసుకుంటాం. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని మేము వాట్సాప్ చేయగలిగితే మేము డెలివరీ చేయగలం దీన్ని. ఇంకొక కొత్త శారీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది బాతు మొత్తం అంతా ఒకటే పెద్ద ఫిగర్ వచ్చేస్తుంది, బాగా గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి ఇది పళ్ళు ఏ శారీలో లేనంత గ్రాండ్ గా పెట్టించాం ఈ శారీకి. ఇది బ్లౌజు, మీరు డిజైన్ వేయించుకోకుండా చేసేసాం మేము.
కొత్త మోడల్.
మీకు ఏమన్నా కావాలన్నా వేయించుకోవచ్చు, దాని మీద కూడా బాగుంటది. చూసారు కదా, మొత్తం అంతా ఒకటే నెమలి ఇది చూడండి. దీంట్లో చూసారు కదా, దీంట్లో కలర్ సెట్ కూడా ఉన్నది, చూస్తారు ఒకసారి. కలర్ సెట్ చూసిన తర్వాత ప్రైస్ చెప్తాను నేను. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి.
వచ్చిన ప్రతి దాంట్లోనూ 15 నుండి 20 కలర్లు మేము అదే పనిగా నేపిస్తాము. కొత్త కొత్త ఇంగ్లీష్ కలర్స్ ఏమన్నా రాని మేము ఏదన్నా కానీ అప్డేట్ చేస్తూనే ఉంటాం. డైలీ డైలీ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర మేము కలర్ సెట్ వేరేది వేస్తూనే ఉంటాము.
కొత్త కొత్త రకాలతో మీ ముందుకు వస్తున్నాము.
చూసారు కదా, మొత్తం కలర్ సెట్ అంతా ఇలా ఉంది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి షాప్లో లేవు, కస్టమర్ దగ్గరికి వెళ్ళాయి. అందుకనేసి నేను ఈ కొన్ని మాత్రమే మీ ముందుకు తెచ్చేసాను. ఇంకా మీకు ఏమన్నా కావాలంటే వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేశారంటే ఉన్న మొత్తం శారీస్ అన్ని మీకు ఫొటోస్ సెండ్ చేస్తాను. చీర రేట్ వచ్చేసి 2499 రూపాయలు మాత్రమే. చూడండి, దీంట్లో మొత్తం కలర్ సెట్ అంతా చూపిస్తాను. కలర్ సెట్ చూసిన తర్వాత ఓపెన్ చేస్తా ఒకసారి. ఒకటి గ్రీన్, ఒకటి పింక్, ఒకటి ఎల్లో. అందరూ ఎల్లో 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 అని పట్టారు. మా దగ్గర ఎల్లో కలర్ మాత్రం లేకోకుండా పోతున్నాయి శారీస్. ఒకసారి చూడండి, ఈ పింక్ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇది పళ్ళు, గ్రాండ్ పళ్ళు ఉంటుంది మనకి. తర్వాత బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ ఇది. బ్రోకెట్ చూడండి ఒకసారి, బ్రోకెట్ బాగా ఈ ఫ్లవర్ ఒకటే కనపడేలాగా మంచి హైలైట్ కావడానికి కోసం ఇదే వేసాము.
మంచి వెరైటీగా ఉంది.
అంచు వెరైటీగా వేసాము. బార్డర్ చూడండి, బార్డర్ కూడా కొత్త డిజైన్. రీటైల్ అండ్ హోల్సేల్ కూడా జరుగుతుంది మన దగ్గర. హోల్సేల్ అనేది ఎక్కువ జరుగుతుంది. తక్కువ రేట్లకే ఇస్తున్నాం అనేసి విజయవాడ, హైదరాబాదు, గుంటూరు అక్కడ నుండి అంతా మన ధర్మవరానికి వచ్చారు అంటే ధర్మవరంలో ఎస్ఆర్ సిల్క్స్ తప్ప ఎక్కడికి వెళ్ళరు. చూస్తున్నారు కదా మన ఎస్ఆర్ సిల్క్స్ ఎంత తక్కువ రేటుకి ఎంత మంచి కలెక్షన్ ఉన్నదో. కొత్త కొత్త డిజైన్లతో మొత్తం మనమే చేస్తున్నాం కాబట్టి డిజైన్స్ కూడా బాగా గ్రాండ్గా ఉంటుంది. మీకు ఏ డిజైన్ అన్నా ఇంకా వేరే కావాలి అంటే చెప్పండి, ఏ డిజైన్ అయినా మేము చేయగలం. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2499 రూపాయలు మాత్రమే. మీరు ఇంకా హోల్సేల్లో తీసుకున్నారంటే నేను తక్కువకే ఇస్తాను. డిస్కౌంట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. బర్డ్స్ అండ్ కొత్త డిజైన్ కూడా చేయించాము అదే పనిగా. వీళ్ళు కస్టమర్ అదే పనిగా వేరే వాళ్ళు ఇలాంటి డిజైన్ కావాలని చెప్పి మాకు ఫోటో పెట్టారు. మేము అదే డిజైన్ ఓన్గా మేమే తయారు చేసిన తర్వాత ఇలా వచ్చింది గ్రాండ్ లుక్ చూడండి.
ఇవి ప్రైస్ ఎంత బ్రో?
ఈ ప్రైస్ 2499 రూపాయలు మాత్రమే.
ఆహా, బెస్ట్ ప్రైస్ అండి.
చాలా తక్కువ రేట్లకే ఇస్తున్నాం. హోల్సేల్కి అయితే ఇంకా తక్కువకి ఇస్తాము.
మీకు హోల్సేల్ కావాలంటే వెంటనే విజిట్ చేసేయండి శ్రీ రాజేశ్వరి సిల్క్ శారీస్. ఇక్కడ బ్లౌజ్ కూడా చూడండి, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది.
ఇది బ్లౌజ్ కూడా చూడండి, గ్రాండ్ లుక్ ఉంటుంది.
బార్డర్ కూడా హైలైట్ అండి అసలు.
అవునవును, కొత్త డిజైన్ అదే పనిగా మేము చేపిస్తున్నాం కదా, అందుకనేసి చాలా గ్రాండ్గా వస్తుంది ఇది.
అవును, చూడొచ్చు, మొత్తం అంతా బర్డ్స్ వచ్చినాయి, డిజైన్స్, ఫ్లవర్స్, బర్డ్స్, border అంతా హైలైట్ అండి.
ఫ్లవర్స్ దీంట్లో కలర్ సెట్ కూడా అవైలబిలిటీ ఉంది. ఒకసారి కలర్ సెట్ కూడా చూపిస్తాను చూడండి. ఇలానే పరుస్తాను మీకు.
ఎన్ని వస్తాయి బ్రో కలర్స్?
ఒక 15 to 20 వస్తాయి, 15 నుండి 20 కలర్లు వస్తాయి మనకి.
ఆహా, 20 కలర్లు
ఇంకా ఈ డిజైన్లో మాత్రం మగ్గం దగ్గర నుండి కొన్ని డిజైన్లు రాలేదు. ఆ డిజైన్స్ వచ్చిన తర్వాత మీ వాట్సాప్ చేస్తాను. మీకు కావాలంటే మీరు ఎవరన్నా స్క్రీన్ షాట్ తీసి డిజైన్ మాకు కావాలా అంటే మొత్తం ఉండే కలర్ సెట్ అంతా మీకు అప్డేట్ చేస్తాను.
వాట్సాప్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్, అలానే షాప్స్కి అంతా సప్లై చేస్తుంటారు కాబట్టి స్టాక్ అయితే ఈ విధంగా కలర్ సెట్ అయితే చాలా ఉంటుంది.
మొత్తం
స్టాక్ చూసుకోండి, ఇక్కడ హెవీగా ఉంటుంది.
ఇది జస్ట్ ఇంకా షాంపుల్ అనమాట,
గోడౌన్ మళ్ళీ మనకి సపరేట్గా ఉంది. ఆ గోడౌన్లో ఇంకా మరి చాలా ఉంటాయి డిజైన్స్. ఏమన్నా రీటైల్ హోల్సేల్గా ఎవరన్నా వచ్చారు అంటే ఆ గోడౌన్లో కూడా పిలిచకపోతాం.
అదనమాట.
పిలిచకపోయి అక్కడ ఏమన్నా సెలక్షన్ ఉంటే అక్కడ చేపిచ్చేస్తాము. ఇది రేట్
స్టాక్ అయితే బల్క్లో ఇస్తారండి. మీకు ఎంత కావాలన్నా కూడా 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు అట్లా ఎంత కావాలన్నా కూడా ఇచ్చేస్తారు.
ఎంత కావాలన్నా సరుకు ఇస్తాం మనం. చూడండి, మరి కొత్త డిజైన్తో వచ్చాను. రేషం వార్పుతో నేర్పించాను. ఇది టిష్యూనే కాకోకుండా రేషం కూడా అయితే బాగుంటుంది అనేసి రేషం వార్పుతో నేర్పించాను.
రేషం వార్పు వస్తుంది. టెంపుల్ డిజైనా బ్రో అది?
టెంపుల్ డిజైన్ ఇది. టెంపుల్ టెంపుల్ ఉంటుంది మొత్తం. బుట్టాస్ వచ్చేసి తర్వాత చెక్స్ వస్తాయి దీంట్లోనే. చూడండి ఒకసారి పళ్ళు కూడా.
కాంబినేషన్ బాగుంది బ్రో, కాంబినేషన్ హైలైట్ ఉంది.
అవునవును. తర్వాత వచ్చేసి వెయిట్లెస్ వస్తుంది మనకి. ఇది 500 గ్రాములు కూడా రాదు మనకి చీర. ఒకసారి వెయిట్ చూసారంటే కూడా ఇది చూడండి. మేము అదే పనిగా బ్లౌజ్లో కూడా అదే డిజైన్ వేయించాం, డిజైన్ కూడా వేయించాం దీంట్లో బాగుండాలి అనేసి. శారీ కూడా చూడండి, బుట్టాస్ కానీ చెక్స్ కానీ వెయిట్లెస్ వస్తుంది మనకి. చాలా వెయిట్లెస్, చాలా అంటే చాలా చాలా వెయిట్లెస్ వస్తుంది.
శారీ కూడా క్వాలిటీ చాలా బాగుందండి.
A1 quality ఉంటుంది మన దగ్గర ఏ శారీ తీసుకున్నా కూడా.
ఇది ప్రైస్ బ్రో?
ఇది ప్రైస్ వచ్చేసి 1499 రూపాయలు మాత్రమే.
అంతే. చూస్తున్నారు కదా, ప్రైస్ ఉంటే ఆశ్చర్యపోవాలన్నమాట.
ఇది 1400.
చాలా తక్కువ ప్రైస్, 1500 ఇంకా చెప్పాలంటే.
దీంట్లో కలర్ సెట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది చూడండి.
ఎన్ని వస్తాయి బ్రో కలర్స్?
దీంట్లో ఒక 20 వస్తాయి కలర్స్, 20.
20.
కొంచెం ప్యాటర్న్ మార్చి మార్చి చేపిస్తుంటాం. ప్రతి చీర ఒక్కొక్క ప్యాటర్న్లో చేపిస్తాం మేము. అన్నీ ఒకటే ప్యాటర్న్లో చేపించకుండా టెంపుల్ చిన్న టెంపుల్ చేపించాం. దీనికి పెద్దగా వచ్చింది, దీనికి చిన్నగా చేపించాం.
ఓహో,
అలా అదే దాంట్లోనే కలర్ వేరు మనకి బుట్ట వచ్చింటుంది. ఇది బార్డర్ వస్తుంది. చూస్తున్నారు, లైన్స్ కూడా ఉన్నాయి. అదే పని అది లైన్స్ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటే ఇష్టపడతారు కదా కస్టమర్స్ అన్న ఇంటెన్షన్తో మేము కూడా వాళ్ళని చూసుకొని మేము వెళ్తూ ఉంటాం.
కలర్ సెట్ అయితే చాలా బాగుందండి.
కలర్ సెట్
ఈ విధంగా డిజైన్స్ చాలా ఉంటాయి, ప్రత్యేకమైన డిజైన్లు వీళ్ళ దగ్గర. అంటే చాలా షాప్స్కి అయితే సప్లై చేస్తుంటారు. హైదరాబాదు, బెంగళూరు, చెన్నై షాపింగ్ మాల్స్కి ఈ విధంగా అనమాట సప్లై చేస్తూనే ఉంటారు. స్టాక్ ఇట్లా హెవీగా ఉంటుంది. ఓకే, బెస్ట్ కలెక్షన్, తక్కువ ప్రైస్. చూస్తున్నారు కదా, అసలు ప్రైస్ అంటే ఆశ్చర్యపోలా. ఓన్లీ 1500 రూపాయలకి ఇంత మంచి డిజైన్స్ మీకైతే ఎక్కడ రావు. కాబట్టి బిజినెస్ చేసుకున్న వాళ్ళు కూడా విజిట్ చేసేయండి. హోల్సేల్ కూడా ఉంది కాబట్టి మొత్తం అంతా సప్లై చేస్తారు. ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది కదా బ్రో?
తగ్గుతుంది. మీరు కావాలంటే కాంటాక్ట్ చేయండి మా నెంబర్కి. ఇంకొకసారి నెంబర్ చెప్తా చూడండి, 9398901245. ఆ నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ అయ్యారంటే ప్రైజెస్ కానీ ఏమైనా రీటైల్ హోల్సేల్ మొత్తం అంతా చెప్పగలం, ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే, షాప్ కూడా చాలా పెద్దది, గోడౌన్ కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేసేయండి.
గోడౌన్ సపరేట్ ఉంటుంది. చూస్తున్నారు కదా, శ్రీ రాజేశ్వరి సిల్క్ శారీస్ నుండి మాట్లాడుతున్నాం మనం. మన షాప్ చూడండి ఒకసారి. ఇక్కడ కొన్ని శారీస్ మాత్రమే ఉంటాయి. తర్వాత మన గోడౌన్లో ఉంటాయి కొన్ని శారీస్, చాలా ఉంటాయి గోడౌన్లో, చాలా అంటే చాలా. మీరు వచ్చినారంటే ఒకసారి విజిట్ అయ్యారంటే గోడౌన్ కూడా చూపిస్తాను నేను. మన అడ్రస్ వచ్చేసి పుట్లమ్మ టెంపుల్ నియర్ సాలే స్ట్రీట్, ధర్మవరం. ఏ డిజైన్ అయినా మనం తయారు చేయగలం, ఏ డిజైన్ అయినా మన దగ్గర ఉంటుంది. మనం ఇక్కడ నుండి 40-50 షాపులు మనమే వేస్తాం ధర్మవరంలోనే. హైదరాబాదు, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, కాంచీపురం అన్ని చోట్లకి మేమే మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యి మేమే సప్లై చేస్తూ ఉంటాం. ఆన్లైన్ షిప్పింగ్ కూడా ఉంటుంది, ఫ్రీ ఛార్జెస్. మీకు ఎన్ని కావాలన్నా కూడా మేము హోల్సేల్ కిందకే వేసుకొని ప్రైస్ కూడా ప్రైస్ డిఫరెన్స్ లేకోకుండా మీకు మీరు హ్యాపీ అయ్యేలాగా మేము చూసుకుంటాము.
ఓకే, విజిట్ చేయండి శ్రీ రాజేశ్వరి సిల్క్స్ ధర్మవరంలో, పుట్లమ్మ టెంపుల్కి దగ్గరలోనే అనమాట, పక్కనే చెప్పాలంటే. విజిట్ చేయండి.
పుట్లమ్మ గుడి.
అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.
Thank you.